Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీ దాకా తీసుకొచ్చేసాను. మీ అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను అంతేనండి. మనకు నైట్ టైం అన్నం తినే అలవాటు ఉన్నట్లయితే అంతో ఇంతో అన్నం మిగిలిపోయింది అనుకోండి, డిన్నర్ అది ఫినిష్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే బయటకు తీసి వేడి చేసి లంచ్లో తింటాం కదా. అలా తినటం అన్హెల్దీ అని తెలిసినా కూడా మనం వేస్ట్ చేయలేక అలా తింటూ ఉంటాం. అలా కాకుండా మిగిలిపోయిన అన్నంతో హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని ఈ విధంగా చేసుకోండి. మరి చూస్తారు కదా, ఒక గిన్నెలోకైనా లేదంటే కుండ ఉన్నట్లయితే కుండలోకైనా ఈ రైస్ని అయితే వేసేసి ఒక గ్లాసుడు గోరువెచ్చగా ఉన్నటువంటి నీళ్ళనైతే పోసి ఒకసారి మిక్స్ చేసి మరొక అర లీటర్ పాలు లోపుగానే నేను గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను కూడా పోసానండి. ఈ పాలు నీళ్లు అనేవి మనకున్నటువంటి మనం తీసుకున్నటువంటి రైస్ మీద ఆధారపడి ఉంటుంది. నేను తీసుకున్న రైస్కి నాకు మీడియం సైజ్ గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళను పోసాను. అర లీటర్ లోపుగా గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను కూడా పోసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. మరి ఇప్పుడంటే బ్రేక్ఫాస్ట్ల కింద ఇడ్లీలు, దోశలు, గారెలు ఇలా వచ్చినాయి, కానీ వెనకటి కాలంలో చక్కగా ఇలా chaddannam తిని పొలానికి వెళ్ళి శుభ్రంగా ఎండని లేకోకుండా వానని లేకోకుండా ఎండలో వాళ్ళు నడుము వంచి మరి పనిచేసిన ఎండ దెబ్బ కానీ వడదెబ్బ కానీ నీరసం కానీ లేకుండా ఉన్నారు అంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ని తీసుకోవటం కదండి కారణం. మనం కూడా మన పిల్లలకైనా మన ఇంట్లో వాళ్ళకైనా ఇలా హెల్దీగా పెడితే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు కదండి. ఇప్పుడు దీనిలోకైతే ఒక చిన్న స్పూనుడు పెరుగు అనేది వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. పెరుగు కంటే మీకు మజ్జిగ వేసుకుంటే త్వరగా కలిసిపోతుంది. దీనిలోకి అంటే టేస్ట్ని మరింత పెంచాలి అంటే మటుకు మీడియం సైజులో ఉన్నటువంటి అంటే చిన్న ఉల్లిపాయలు అనేవి ఉంటాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు అంటారు. ఆ ఉల్లిపాయలు ఉన్నట్లయితే ఒక నాలుగు మూడు లేదా ఒక నాలుగైదు అట్లా వేసేసుకోండి. లేదు అన్నట్లయితే ఇలా నార్మల్గా ఇంట్లో వాడుకునే ఉల్లిపాయలని బద్దలు బద్దలుగా పెద్దగా చేసుకుని అవి కూడా వేసేసి ఒక మూడు నాలుగు పచ్చిమిరకాయలను కూడా వేయండి. నేను పిల్లలకి పెడుతున్నాను కాబట్టి కొంచెం తగ్గించడానికి రెండే వేసాను. మీరు తినగలిగిన వాళ్ళైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవచ్చు. పచ్చిమిరకాయను కూడా అలానే వేసేయకోకుండా మధ్యలో చీలిక చేసి వేసినట్లయితే నైట్ అంతా మనం ఇలానే పక్కన పెడతాం కాబట్టి మంచిగా ఊరి టేస్ట్ అనేది బాగుంటుంది, స్పైసీనెస్ అనేది కూడా కొద్దిగా తగ్గుతుందండి. మరి ఇప్పుడైతే మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేద్దాం. నెక్స్ట్ డేకి చక్కగా పులిసి బాగుంటుందండి. మరి బక్క పలచగా ఉన్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి డైలీ కనుక ఇలా పెట్టినట్లయితే కొంచెం పుష్టిగా కూడా తయారవుతారు. మనం పాలు నీళ్లు వేసాం కదా, దానికి బదులుగా పల్చగా మజ్జిగ పోసుకుని ఈ అన్నంలో వేసేసి నైట్ అంతా పులియబెట్టి నెక్స్ట్ డే తిన్నట్లయితే వెయిట్ లాస్ కూడా అవుతారంటండి. మరి చూస్తున్నారు కదా, చక్కగా ఊరి భలే అనిపించిందండి. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మరి కొన్ని కొన్ని రెసిపీస్ని స్పూన్తో తింటే బాగుంటుంది, మరికొన్నిటిని చేత్తో తింటే మటుకు దాని టేస్ట్ మరింత పెరిగిద్ది అని నా అభిప్రాయం అండి. అంతేకాకుండా ఈ చద్దన్నానికి మనమంత ఇంపార్టెన్స్ ఇవ్వం, కానీ ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇలా chaddannam కూడా బ్రేక్ఫాస్ట్ కింద పెడుతున్నారంటండి. అంతేకాకుండా ఒడిస్సాలో దీనికి మంచి ఇంపార్టెన్స్ కూడా ఉందంటండి. మార్చి ఇరవై దగ్గర నుంచి చద్దన్న దినోత్సవం అని చెప్పి వాళ్ళు సెలబ్రేట్ కూడా చేసుకుంటారంటండి. ఈ సమ్మర్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు కూడా డైలీ ఇలా బ్రేక్ఫాస్ట్ కింద chaddannam తింటారంటండి వాళ్ళు. మరి చూస్తున్నారు కదా, ఎక్కడో అంతేకాకుండా ఒడిశాకు ఆనుకుని ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయి కదండి, దాన్ ఆ ప్రాంతాల్లో వీటిని పకాల అన్నం అని కూడా పిలుస్తారంట. మరి ఎన్నో పేర్లు ఉన్నప్పటికీ చద్దన్నమే కదండి. మరి పిల్లలకి పెట్టినా పెద్ద మనంగా తిన్నా కూడా మంచి హెల్తీ బెనిఫిట్స్ అయితే దీనిలో ఉన్నాయి, మంచి బ్యాక్టీరియా దీంట్లో ఉంటుంది. కాబట్టి దీని గురించి నేను ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నానండి. మరి మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ చేసేయండి. ఎండ దెబ్బ తగలకుండా కడుపు చల్లగా ఉండాలి అంటే మటుకు వేసవిలో chaddannam తిరుగులేని ఆహారంగా చెప్పుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.